Complaint వచ్చింది day before yesterday from the agri district agricultural officer of Rangareddy district regarding siphoning off of funds by the agriculture exten extension officer of Kondurgu మండల్లో. So దాంట్లో రైతు బీమా అండ్ రైతు బంధు ఆ రెండు స్కీమ్స్లో ఈ this concerned officer ఏం చేశారంటే ఫేక్ ఐడెంటిటీస్ క్రియేట్ చేసి స్పెషల్లీ రైతు బీమాలో లివింగ్ కొన్ని లివింగ్ పర్సన్స్, కొన్ని already already who have passed away, some people expire అయిపోయిన కొందరు, వాళ్ళ ఐడెంటిటీస్ క్రియేట్ చేసి ఎన్రోల్ చేయించుకొని రైతు బీమాలో, then after few days or months వాళ్ళకి మళ్ళీ ఒక ఫేక్ డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి అప్లోడ్ చేసి ఆ బీమా అకౌంట్, రైతు బీమా వచ్చిన అకౌంట్స్ కోసం, ఫండ్స్ కోసం సెపరేట్ అకౌంట్స్ ఆయన ఆయన అకంప్లీస్ కలిసి సెపరేట్ అకౌంట్స్ క్రియేట్ చేసి ఆ అకౌంట్స్కి డబ్బులు డైవర్ట్ చేసేసి దానికి సైఫన్ ఆఫ్ చేయడం జరిగింది. సిమిలర్లీ రైతు బంధు స్కీమ్లో కూడా ఈ ధరణి నుంచి వచ్చిన డేటా చూసుకొని ఎవరెవరు క్లెయిమ్ చేయటం లేదు, మేబీ ఎన్ఆర్ఐస్ ఉండొచ్చు, కొందరు బయట వాళ్ళు అంటే నార్మల్గా కూడా క్లెయిమ్ చేయకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళది ఐడెంటిటీస్ వాడేసి he has inserted again ఈ బ్యాంక్ అకౌంట్స్, ఆయన సొంత బ్యాంక్ అకౌంట్స్ అండ్ వాళ్ళ అకంప్లీస్ బ్యాంక్ అకౌంట్స్ పెట్టేసి అవి డబ్బులు క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. సో రఫ్లీ అబౌట్ రైతు బీమాలో అబౌట్ ట్వంటీ పీపుల్ది చేశారు, ట్వంటీ పర్సన్స్ది బీమా అంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారు. అండ్ రైతు బంధులో ఒక హండ్రెడ్ థర్టీ ఈ అకౌంట్స్ వన్ థర్టీ మెంబర్స్ది రైతు బంధు స్కీమ్లో క్లెయిమ్ చేశారు. సో దీంట్లో ఈయన agriculture extension officer G Srisailam and ఆయన అకంప్లీస్ వీరస్వామి ఇద్దరికి అరెస్ట్ చేయడం జరిగింది. Registered in Kondurgu P S, but it was taken up for investigation by the economic offence wing. మొన్ననే మన ఇక్కడ ఉన్న ఎకనామిక్ అఫెన్స్ వింగ్ సైబరాబాద్కి పోలీస్ స్టేషన్ స్టేటస్ కూడా వచ్చింది. షార్ట్లీ ఇక్కడ కూడా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. మేము కోర్ట్ డెసిగ్నేట్ చేయడానికి రిక్వెస్ట్ పెట్టాము. So once that is there, we'll also register cases here. But present సర్కమ్స్టాన్సెస్లో ఈ case was investigated by the economic offences wing.
Sridhar inspector, he was the I O of the case, and under the supervision of D C P E O W it was investigated. So this is the first case. Anything మీరు అడగాలంటే ఈ మ్యాటర్లో ఇప్పుడు వరకు మీరు చెప్పండి.
హలో, ఆ, ఈ ఈ కేసులో వన్ క్రోర్ వచ్చేసి ఈచ్ పర్సన్ అంటే ట్వంటీ మెంబర్స్ చనిపోయిన వాళ్ళ- అతను బతికిన వాళ్ళను చనిపోయిన అందరినీ కూడా అందులో ఇన్సర్ట్ చేసిండు. ఈచ్ మెంబర్ ఫైవ్ ల్యాక్స్ అతను దీన్ని ఏం చేసిండు, మల్టిపుల్ ఒక సెవెన్ బ్యాంక్ అకౌంట్స్ ఫ్రెండ్తో ఓపెన్ చేయించిండు. ఓపెన్ చేయించేసి ఏం చేసింటే దానికి ఆ పట్టదారు నంబరు, పట్టదారు పాస్బుక్ నెంబర్ వేరే వాళ్ళు ఇచ్చాడు. ఇతను ఆధార్ నంబరు రియల్ మన ఫేక్ అతను పెట్టాడు. పట్టదారు దేని అంటే పట్టదారు పాస్బుక్, ఎందుకంటే సీసీఎల్ నుంచి వాళ్ళకి డాటా అంత వస్తుంది. ఆ డాటా వచ్చినప్పుడు అందులో అందులో చూసుకుంటాడు. ఎవరైతే అతనికి ఇన్నోసెంట్ పీపుల్ చాలా మటుకు అది కొందూరు మండలం అక్కడ ఉన్న అతని దగ్గర డాటా అంతా ఉండేది. ఇన్నోసెంట్ పీపుల్ తెలియ తెలియని వాళ్ళ అమాయకులు అందరూ కలిసి అతని దగ్గర అతని వృత్తి ఏంటంటే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఫీల్డ్లో తిరుగుతూ ఉంటాడు. ఏం క్రాప్ వేసిండ్రు, ఏం క్రాప్ చేయలేదు ఇవన్నీ అని చెప్పేసి అవన్నీ చూసుకుంటా చేసుకుంటా అట్లా అక్విటెన్స్ బిల్డప్ చేసుకొని ఇన్నోసెంట్ పీపుల్తో పట్టదారు పాస్బుక్ నెక్స్ట్ అదర్ ఇంకోటి ఏం చేశారంటే ఇది కూడా మన మా ఆ, ఆధార్ తీసుకొని అందులో ఫిల్ చేశాడు. ఫిల్ చేసేసి దాన్ని ఆ, ఒక ఫేక్ ఒక డెత్ సర్టిఫికేట్ దొరికింది అనమాట. ఆ డెత్ సర్టిఫికేట్ ఏం చేస్తుంటే దాని దాంట్లో కూడా పైన కింద ఒరిజినల్ ఉంటుంది, మధ్య డీటెయిల్స్ మాత్రం ఎవరికైతే ఇతని మా పర్సన్ పేరు తీసుకొని అవి ఇన్సర్ట్ చేస్తాడు. తర్వాత బ్యాంక్ పాస్బుక్ మీద కూడా ఆ అకౌంట్ నెంబర్ను అది తీసేసి ఆ, ఒక, దాన్ని ఇంకో ఫేక్ అకౌంట్ నెంబర్ అంటే అతను ఎవరైతే ఫ్రెండ్ చేసి దాని మీదకి వెళ్ళి పెట్టి ట్వంటీ మెంబర్స్ను twenty two twenty nineteen sorry twenty twenty one twenty two twenty three నుంచి చేసుకుంటూ వస్తుంది. Twenty members each five lakhs అంటే అది వన్ క్రోర్ అట్లా అట్లా క్లెయిమ్ చేసుకుంది. చేసుకొని అతని దగ్గర సెవెన్ అకౌంట్స్ డెబిట్ కార్డ్స్ అన్ని పెట్టుకొని ఇతరే డబ్బులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సెకండ్ అసోసియేట్ ఎవరైతే ఉన్నాడో వీరస్వామి అని చెప్పేసి, is a cab driver. అతను పరిచయం అయినప్పుడు ఏం చేసిందంటే అతనికి ఫోర్ ల్యాక్స్ ఒకసారి టూ ల్యాక్స్ అవసరంతో వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అయిపోయి ఆ డబ్బులకు వాడు ఇదైపోయి అట్రాక్ట్ అయిపోయి టూ ల్యాక్స్ ఒకసారి, వన్ ల్యాక్ ఒకసారి, సిక్స్టీ థౌసండ్ ఒకసారి, ఫార్టీ థౌసండ్ ఒకసారి తీసుకొని ఆ వీరస్వామి సెవెన్ అకౌంట్ చేసి అతను సెల్ సెల్ ఫోన్ కూడా అతను ఒక సిమ్ కూడా క్రియేట్ చేసి ఆ సిమ్ను ఫోన్ కూడా ఏంటంటే ఈ అకౌంట్ కనెక్టివిటీ చేయాలి కదా బ్యాంక్ అకౌంట్ అనుకుంటే ఆ ఫోన్ కూడా పెట్టిండు. సిమ్ మెసేజ్ రాగానే డబ్బులు రాగానే డబ్బులు విత్డ్రా చేసుకుంటాడు. అట్లా రైతు బంధు ఏం చేసేవాడంటే వన్ థర్టీ మెంబర్స్ దీంట్లో కూడా మల్టిపుల్ దండు అక్కడ వాళ్లకు పోయినప్పుడు ఒకే పేరు చనిపోయిన పేరు రెండు మూడు సార్లు చేస్తున్నాడు, two three times two three times ఆ అకౌంట్కి వచ్చే వరకల్లా వాళ్ళు అక్కడ కొంచెం మనకు ఉమ్, పట్టుకున్నారు. ఒక దగ్గర అయితే ఫైవ్ టైమ్స్ బతికిన వాళ్ళను చంపినట్లు చేశాడు, చనిపోయిన వాళ్ళు బతికినట్లు చేసి అన్ని క్రియేట్ చేశారు. అన్ని అన్ని ఫేక్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా these are the documents కూడా అన్ని ఉన్నాయి. ఆ, మనకు ఆ, ఈ ఆధార్ కార్డు, తర్వాత ఈ ఇది డెత్ సర్టిఫికేట్లో పైన కింద ఒరిజినల్ ఉంటుంది, మధ్యలో డీటెయిల్స్ అన్ని కూడా ఇతను మార్ఫింగ్ చేసి ఇన్సర్ట్ చేసి దాంట్లో అప్లోడ్ చేసి అడిగి పంపిస్తాడు. రైతు బంధులో అక్కడ కూడా ఏం చేస్తే మల్టిపుల్ అకౌంట్స్ మొత్తం వన్ థర్టీ మెంబర్స్కు మన ఫిఫ్టీ అకౌంట్స్ క్రియేట్ చేయించిండు సేమ్ ఫ్రెండ్ ద్వారానే, అతను అతని వైఫ్ అందరు కూడా చేసేసి మొత్తము అక్కడ కూడా ఈచ్ కొందరికి అది రావడం. దాన్ని కూడా ఏం చేసిండంటే దాదాపుగా రెండు వేల మందివి అక్కడ కొందుర్గు మండలంలో ధరణి పో ఆ పోర్టల్లో ఉన్నది అందులో, కానీ బట్ అతను అప్లై చేసుకోలేదు. అందరు అప్లై చేసుకోరు, అందరు కూడా రైతు బంధు వాళ్ళు అందరు అప్లై చేసుకోరు. సో కొంతమంది మాత్రం అప్లై చేస్తారు. అప్లై చేసుకునే డీటెయిల్ డీటెయిల్స్ కూడా ఇంత దగ్గర ఉన్నాయి. అప్పుడు వాటిని ఇందులో ఇన్సర్ట్ చేయాలి, అందులో అప్లోడ్ చేసేసిండు ఆయన. మొత్తం ఆయన్ని అప్లోడ్ చేశాడు. మొత్తం ట్యాబ్ ఉంటుంది, తర్వాత సెల్ ఫోన్స్లో ఆయనకు లాగిన్ ఐడి ఇచ్చారు. ఆ లాగిన్ ఐడితో అంత పెట్టేసేసి ఆయన దానికి పంపుతారు. దాంట్లో ఏం చేశారంటే అకౌంట్స్ ఎవరైతే ఇతను పెట్టిన అకౌంట్కు ఆ రైతు బంధు అకౌంట్ హోల్డర్లో ఆ అకౌంట్ నెంబర్ను ఇన్సర్ట్ చేస్తాడు. అక్కడ నుంచి డబ్బులు డైరెక్ట్గా అకౌంట్లో పడతాయి. అక్కడ నుండి ఇతనికి ఉన్నటువంటి సెల్ ఫోన్లో మెసేజ్ రాగానే ఇతను డబ్బులు వస్తుంది. అట్లా అది కూడా దాదాపుగా వన్ క్రోర్ దాకా తీసుకున్నాడు. తీసుకొని దీన్ని ఏం చేశారంటే తలకొండపల్లిలో కొందూరుకు దగ్గర తుమ్మలపల్లిలో eight and half acres land కొన్నాడు దాదాపు ఈ డబ్బుతో one crore one crore sixty two ల్యాక్స్తో అది కూడా. తర్వాత ఇంకొక దగ్గర కొందూరుకు దగ్గర మళ్ళీ two two and half acres land కొన్నాడు సేమ్ ఇదే డబ్బుతోని. Then ఇంకొక దగ్గర one eighty five one eighty three square yards వచ్చి కడ్తాల్ విలేజ్ కొన్నాడు ఈ డబ్బునంతా కూడా. ఎందుకు ఇట్లా చేసినాం అంటే వాళ్ళ బంధువులందరూ కూడా వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా బాగా ల్యాండ్ లార్డ్స్లో I want to become a landlord, కాబట్టి దీంతో డబ్బు నాకు ల్యాండ్ అంటే ఇష్టం, ల్యాండ్ కొనాలని చెప్పేసి ఈ మిచీఫ్ అనేది ఫ్రాడ్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఫోర్జరీ, తర్వాత మన డెత్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ అని ఈ రైతు బంధు స్కీము, రైతు బంధు మన రైతు బంధు బీమా నుంచి రైతు బీమా నుంచి గవర్నమెంట్ ఫండ్స్ అన్ని కూడా డైవర్ట్ చేసిండు. This the case details.